నంద్యాలలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సమావేశంలో పార్టీ అను అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రభుత్వాన్ని నిలదీయాలని నిర్ణయించారు. ఈ భేటీకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్, కాటసాని రాంభూపాల్ రెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీలు కల్పలత, ఇన్సాక్ బాషా, మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి తదితరులు హాజరయ్యారు.
వైద్యంతో పాటు పేద పిల్లలు కూడా మనుషులు చూడడానికి కోసం అమ్ముకునే పార్టీకి మనకు అన్ని విధాలు ఏ కార్యక్రమం చేసినా కూడా మనం దాన్ని దిగ్విజయంగా అంటే మనం సక్సెస్ చేయడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి ఎలక్షన్లలో కూడా మనకు ఆ కమిటీ వాళ్ళు ఇరవై నాలుగో తేదీ పంపించడం జరుగుతుంది. ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఆరో తేదీ మన అందరం కూడా విజయవాడ కూడా పంపే అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.